ఒంగోలులో అసంపూర్తిగా ఉన్న బీసీ భవన్ నిర్మాణానికి ఎంపీ ల్యాడ్స్ నుంచి 50 లక్షల రూపాయలు మంజూరు చేయించి మంజూరు పత్రాన్ని బీసీ సంఘాల నాయకులకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అందజేశారు. నగరంలోని బాలినేని నివాసంలో ఎంపీ కార్యాలయ ప్రతినిధి ఓగిరాల రామకృష్ణ నిధులు మంజూరు పత్రాన్ని ఎమ్మెల్యే బాలినేనికి అందజేశారు. బీసీ సంఘ నాయకులకు బాలినేని నిధులు మంజూరు ఉత్తర్వులు అందజేశారు.
బీసీ భవన్ కు స్థలం కేటాయించాలని కోరిన వెంటనే స్థలాన్ని కేటాయించిన గొప్ప మనసు బాలినేనిదని వైసీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, నగర కన్వీనర్ కటారి శంకర్లు అన్నారు. బీసీలు ఆరామ క్షేత్రాలు లేకుండా నగరంలో అంత్యక్రియల సమయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఆయన దృష్టికి తీసుకువెళితే బీసీ కులాలు అందరితో మాట్లాడి రంగారాయుడు చెరువు పక్కన ఉన్న స్థలాన్ని కేటాయించారు. బీసీ కులాలకు ఆరామ క్షేత్రాలు నిర్మించుకునేందుకు స్థలం కేటాయించడంతో పాటు 45 లక్షలు సొంత నిధులు కూడా అందజేసి పెద్ద మనసును చాటుకున్నారన్నారు. ఈ నేపథ్యంలోనే బీసీ భవన్ నిర్మాణం అసంపూర్తిగా ఉండడానికి గల కారణాన్ని తెలుసుకుని బాలినేని స్వయంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకువెళ్లారన్నారు. దీంతో మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ నిధుల నుంచి 50 లక్షలు కేటాయించారన్నారు. సంబంధిత ఉత్తర్వుల కాపీని మాగుంట కార్యాలయ ప్రతినిధి సమక్షంలో బాలినేని ద్వారా అందుకోవడం ఆనందంగా ఉందన్నారు. బీసీల పట్ల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద మనసు చూపుతున్నారని కొనియాడారు. బాలినేని సిఫార్సు చేయగానే ఎంపీ మాగుంట 50 లక్షలు కేటాయించడంపై కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో Chattada Sri Vaishnava corporation chairman T Manoj Kumar, AP Vaddera సంఘ రాష్ట్ర అధ్యక్షుడు తన్నీరు ఆంజనేయులు, విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి సుతారం శ్రీనివాసులు, ముదిరాజ సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరావు, మేదర సంఘం జిల్లా అధ్యక్షుడు చలపతిరావు, నాయీ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడు Madduluri Srinivasarao, Surya Balija corporation director Dasari Karunakar, Krishna Balija corporation director Tirlika Srinivasulu, Jangama సంఘం అధ్యక్షుడు కోటేశ్వరరావు, వివిధ బీసీ సంఘాల నేతలు పాల్గొని బాలినేనికి ఎంపీ మాగుంటకు కృతజ్ఞతలు తెలిపారు.
139 కులాలు, అందులో ఒంగోలులో బాగా యాక్టివ్గా ఉన్న కులాలు ఒక 25 కులాల దాకా బాగా యాక్టివ్గా ఉన్నారు. మరి వారు ఇప్పటి నుంచో చాలా మరి వారు చేతి వృత్తులు, కుల వృత్తులు, మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు. వారు ఏదన్నా వారి ఇంట్లో మంచి శుభకార్యం కానీ మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి మరి ఇప్పుడున్న కళ్యాణ మండపాలు అన్నీ మరి వాళ్ళ స్తోమతకి తగ్గవి కాదు. దాన్ని మరి ఎన్నోసార్లు అందరూ వచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు మరి ఆయన అడిగారు. అడిగినప్పుడు ఆయన వెంటనే మరి ఆరాం క్షేత్రాల దగ్గర మరి పక్కన ఉన్న ఆ సైట్ని బీసీ భవన్గా, అదేవిధంగా గతంలో కూడా ప్రతి కులానికి దాదాపు 20 కులాలకి ఎవరికి వారికి ప్రత్యేకంగా సపరేట్గా మరి వారికి కూడా ఆరాం క్షేత్రాలు ఇవ్వటం జరిగింది. దానికి ఆయన దాదాపు 50 లక్షల పైచీలకు మరి ఆర్థిక సాయం కూడా చేశారు అన్ని కులాలకి. మరి ఇప్పుడు ఈ బీసీ భవన్, పూలే భవన్ని అడిగిన వెంటనే ఆయన మరి ఎంపీ గారిని రిక్వెస్ట్ చేసి ఆయన ద్వారా ఎంపీ లాడ్స్ 50 లక్షలు మరి శాంక్షన్ చేశారు. దానికి మరి ఎంపీ గారికి కూడా మా బీసీ సంఘాలందరితో తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే కాలంలో తప్పకుండా ఎలక్షన్లో మరి ఎంపీ గారికి కానీ అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మరి బీసీలంతా అండగా ఉండి ఆయనకి మరి మంచి మెజారిటీతో గెలిపించుకొని మరలా మరి మంత్రిగా చూసుకుంటాం. ఎందుకంటే బీసీల పట్ల మరి పెద్ద బీసీలకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేస్తూ వారిని మరి రాజ్యాధికారం కల్పిస్తూ అదేవిధంగా ఎన్నో మరి పదవులు అన్నింటిలో రిజర్వేషన్ కల్పించారు. అదేవిధంగా ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి బీసీల మీద ప్రేమతో మరి అందరికీ మరి పదవులు ఇవ్వటం, అదేవిధంగా ఇటువంటి మరి వారికి గౌరవం పెంచే మరి ఆ పనులన్నీ ఆయన మాకు అందరికీ చేస్తున్నారు. కాబట్టి రాబో కాలంలో మేమందరం ఆయన్ని మరి మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన ఒంగోలు నియోజకవర్గంలో బీసీలకి బీసీ భవన్, పూలే భవన్ లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి మన బీసీ సంఘాల నాయకులు, బీసీ కుల సంఘాలు భవనం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మన గౌరవ మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆరామ క్షేత్రాలకి దగ్గర దగ్గరగా 45 లక్షలు, 50 లక్షలు సైటు డబ్బులు ఇచ్చి, తర్వాత ఆయన చేత, వాసన్న గారి చేత అది అందరం కలిసి అన్ని కుల సంఘాల వాళ్ళం కలిసి అక్కడ ఆరామ క్షేత్రాలు ఓపెన్ చేయించుకున్నాం గతంలో. అది స్లాబు లెవెల్కి వచ్చింది. రేపు త్వరలో స్లాబు దాన్ని వేస్తాము. తర్వాత వాసన్న గారి రిక్వెస్ట్ చేసుకొని, అన్నా ఒకరు ఎంపీ గారికి కూడా చెప్పి అవతల పక్క బీసీ భవన్ మీరే ఓపెన్ స్టార్ట్ చేశారన్నా, ఒకరు దానికి హెల్ప్ చేయాలన్నా అందరూ కలిసి ఫస్ట్ స్టార్టింగ్లో కొంత అమౌంట్ మాకు ఇచ్చేస్తే తర్వాత మేము దాన్ని ఇచ్చేసుకొని దాన్ని కట్టుకుంటామని అన్న అని మేము అడగటం జరిగింది. దానికి అన్న స్పందించి సారకు చెప్పటం, ఎంపీ గారికి చెప్పటం, అలాగనే మేమందరం కుల సంఘ నాయకులు అందరం కలిసి కటారి శంకర్ గారు టౌన్ అధ్యక్షుడు గారు.
దాదాపు ఒక 27 కులాల వాళ్ళకి పైన ఆరాం క్షేత్రాలు ఇచ్చిన వాసన్న ఈరోజు బీసీ భవనం కూడా ఎంపీ ల్యాండ్స్ నుంచి ఇప్పించడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమం అంతా కూడా సిటీ అధ్యక్షుడు కటారి శంకరన్న, అదే మా జిల్లా అధ్యక్షుడు గోలు తిరుపతిరావు ఆధ్వర్యం జరిగింది. ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తుంది ఒకటే, అందరం బీసీల ఐక్యతతో ఉండి వాసన్న 24వ సంవత్సరంలో.